నేను రాసిన కవితలు.
యాక్చువల్‌గా 'సత్యాగ్రహ' అనే పేరుతో ఒక సినిమా కూడా స్టార్ట్ చేశాడు కదా ఆయన.
అందుకనే అసలు నేను కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గర అవుదామని, ఎవడి సత్యాగ్రహి మనసులో పేరు పెట్టాడు అని ఆయన అటెన్షన్ తీసుకుందామని ఆ పేరు పెట్టా.
ఆ! ఆ! ఓకే. అహా!
అది మైండ్లో క్రికెట్ థాట్ ఉంది.
అదే యాక్చువల్ మైండ్‌లో అది ఉందా? ఆ! అదే.
పవన్ కళ్యాణ్ గారికి అట్రాక్ట్ అవుదామని, ఆయన అట్రాక్ట్ చేయాలని, ఎవడి సత్యాగ్రహాన్ని చూడాలి, ఎవడు కనుక్కుంటా అనాలి, మన కోసం పోలీసులు అతకాలి అని అనుకుని నేను ఫిక్స్ అయ్యి పెట్టే టార్గెట్
ఆ! హ్మ్. ఆ! ఓ my వెనక ఇది ఇది ఇంత కథ ఉందన్నమాట దానికి కూడా.
ఉంటుందండి. లేదా ఊళ్ళు ఎందుకు పెడతా సత్య సుబ్బారావు పెట్టచ్చు, లేకపోతే పరిమళం అని పేరు పెట్టచ్చు
ఆ! అదే. ఆ!
కదా.
హ్మ్.
అట్లాగా అయితే బట్ అది చిరంజీవి గారు ముందుగా చిరంజీవి గారి దగ్గర తీసుకెళ్ళారు పార్టీ నాయకులు, సార్ ఈయనే సార్ సత్యాగ్రహి అని.
అదే. హ్మ్. హ్మ్. అట్లా మొదలైంది.
అది నేను అసలు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఎందుకు టార్గెట్ పెట్టుకున్నానంటే అప్పుడు భీమరావు బాడా అని రాజశేఖర రెడ్డి పంచరోడ్డు చూసి కొట్టండి అని ఈయన ఎమోషనల్ స్పీచ్ ఇచ్చాడు.
ఆయన. హ్మ్. హ్మ్. అవును. ఆ! హ్మ్.
ఇందిరాభవన్ కోసం ఒక 100 ఏళ్ళుగా ఉన్న ఒక వాడని, ఒక ఏరియాని ఖాళీ చేయించడానికి మిడ్ నైట్ లైట్లు తీసేసి బుల్డోజర్తో కూలగొట్టేశారు రాజశేఖర రెడ్డి గారి టైంలో.
హ్మ్. ఓకే.
అది తట్టుకోలేక ఈయన చాలా ఎమోషన్ అయిపోయి పంచరోడ్డు చూసి కొట్టండి నా కొడుకును అన్నట్టుగా మాట్లాడాడు ఆయన.
హ్మ్.
దాని మీద ఫస్ట్ నేను రాయటం మొదలెట్టా. That inspires me to write something else.
అదే. హ్మ్.
రాక్షస క్రీడ అని నేను ఫస్ట్ రాసిన కవిత పాంప్లెట్ ఓ 10,000 కాపీలు రాక్షస క్రీడ అని పేరు మీద భీమరావు బాడ ఇష్యూని రాశా.
హ్మ్. ఓకే.
అట్లా నన్ను ఆకర్షించాడు ఆయన.
హ్మ్.
పాలిటిక్స్ వైపు ఆకర్షించింది పవన్ కళ్యాణ్ గారు.
ఓకే.
చిరంజీవి గారి అభిమానం ముందు నుంచి, పవన్ కళ్యాణ్ గారి ఎమోషను. సో నాలో ఉన్న ఆవేశం కూడా ఉపయోగపడుతుందని చెప్పి నేను రాశా.
హ్మ్.
దాంట్లో ఒక లైన్ గుర్తు వస్తాను నాకు.
హ్మ్. చెప్పండి.
తిమ్మింగళలో గంగపుత్రులు అండి, ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ అక్కడ ఉంది.
హ్మ్. అదే అండి.
తిమ్మింగళాలను సైతం తెగ నరికిన గంగపుత్రుల శౌర్యం, తిమ్మిరి నేతల బరి తెగింపుకు చేష్టలుడిగిన దైన్యం, యంత్రాల హోరులో గొంతెండిన పసిబిడ్డల ఆర్తనాదాలు. ఆ రేంజ్లో వెళ్తుంది కవిత.
హ్మ్.
ఆ భీమరావు బాడ గురించి రాశా. అది చాలా హిట్ అయింది పార్టీలో.
హ్మ్.
ఎవడో జరిగిన ఇన్సిడెంట్ని మామూలుగా స్టోరీలో చెప్పకుండా కవిత రూపం చెప్పాడు,
కవిత రూపంలో చెప్పడం. హ్మ్. కవిత అనేది ఇంకా ఎఫెక్టివ్‌గా చెప్పగలుగుతది కదా!
ఎఫెక్టివ్ ఉంటుంది.
అదే. అవును.
ఇప్పుడు యంత్రాల హోరులో గొంతెండిన పసిబిడ్డల ఆర్తనాదాలంటే అది కామన్ సీన్ కనిపించేస్తుంది మీకు.
పసిబిడ్డల ఆర్తనాదం. మొత్తం కళ్ళ ముందు కదులుతది కదా మనకి. అవును.
ఆ లైట్లు తీసేసిన విషయం కూడా చెప్పా.
హ్మ్.
కరెంటు తీసేసి మిడ్ నైట్ కరెంటు తీసేసి టపా టపా కూలగొడతాను అనుకోండి, అది ఏం జరుగుతుందో తెలియదు.
తెలీదు కదా! అవును.
పిల్లలంతా ఏడుపులు, అటు ఎటు పరిగెత్తా తెలియదు, సామాన్లు బుల్డోజర్లు ఏమవుతుందో తెలియదు, జేసీ మిషన్ తోటి పడుతుందో తెలియదు.
హ్మ్. ఏమవుతారో తెలీదు. ఎవరి మీద ఏం పడతదో తెలీదు.
అలాంటి సిచ్యువేషన్ ఊహించండి.
హ్మ్.
అది నన్ను కదిలించింది.
హ్మ్.
కదిలించి నేను అది రాసేసరికి అది పార్టీలో కూడా సెన్సేషన్ అయింది.
హ్మ్. ఎవరి సత్యాగ్రహి?
నెక్స్ట్ ఎవడి సత్యాగ్రహం అనేది క్వశ్చన్ వచ్చింది.
హ్మ్.
అటు 5-6 మంత్స్ పాటు నేను సైలెంట్గా ఉన్నా. లాస్ట్ ఎలక్షన్ ముందు వెళ్ళిన తర్వాత నేను నా పేరు మహేష్ అని పేరు పెట్టి నా నెంబర్ ఇస్తే ఫోన్ మోగిని నా పేరు పెట్టాను, మహేష్ వడ్డీ అని నా పేరు పెట్టా.
హ్మ్. సత్యాగ్రహి ప్లేస్‌లో మీ పేరు పెట్టారు మొదటిసారి. హ్మ్.
దాంతో ఫోన్లు మోగి, అయ్యా ఇంతకాలం అజ్ఞాతవాసిగా మీరు సత్యాగ్రహి పేరుతో ఉన్నారు సార్, దర్శనమిస్తారా మాకు అని పార్టీ పెద్ద నాయకుడు ఫోన్ చేస్తే వెళ్ళా.
హ్మ్.
వాళ్ళు తీసుకెళ్ళి చిరంజీవి గారు పరిచయం చేశారు.
హ్మ్.
అట్లా సార్ ఈయనే సత్యాగ్రహి అని రెగ్యులర్ ఆఫీస్కి పంపించేవాడు నేను చిరంజీవి గారికి.
ఈయనే సత్యాగ్రహి. హ్మ్. అదే. కానీ తెలీదు. <chuckles>
మీరు రెగ్యులర్ ఆఫీస్కి వస్తున్నారు కదా అన్నాడు ఆయన. వస్తాను సార్ అన్న. మరి ఇప్పుడు గదిలో రాలేదేంటి? మీతో నాకు పని ఏంటి సార్ అన్న. అక్కడ చూశాడు ఆయన, ఇన్ని లక్షల మంది, ఎంత లక్షల మందిలో నువ్వు ఒక్కడే రా, నీతో పని మీతో పని ఏంటని అడిగినట్టుగా.
ఇదేం ఇట్ట అంటాడు మీతో నాకు పని.
అంతే కదా. ఇప్పుడు చిరంజీవి గారి దృష్టిలో పడాలని వెళ్ళా, ఉపయోగపడాలని వెళ్ళి అంతే.
అవును. హ్మ్. అదే. అంతే. హ్మ్.
ఈయన ఎమోషన్ కాబట్టి, మన ఎమోషన్ తగ్గ మనిషి కాబట్టి మన కవితలు మాటలు ఏమైనా ఉపయోగపడతాయేమో పవన్ కళ్యాణ్ గారికి అని చెప్పని ఆయన అట్రాక్ట్ చేయడం కోసం సత్యాగ్రహం పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఒక ప్రాంతంనే చేసింది.
అదే. ఆయన అభిమానం, ఈయన ఎమోషన్ ఆ!
బట్ ఎమోషను కలగలిసి నన్ను 6 ఏళ్ల పాటు పార్టీ పనిచేసేలా చేసినాయండి.
కలిసి <laughs> ఆ! అదే. హ్మ్.
సో దాని యొక్క ఫలితం చూడండి, నేను ఆశించలా, ఏనాడు ఆశించలా.
అదే.
చిన్న పని కూడా నేను చిరంజీవి గారిని అడగల, అంత పరిచయం ఉన్నా.
హ్మ్.
అడిగింది ఒకటి చిన్న వేషం అని
అట్లాంటిది ఏకంగా ఆయనతోటి ఢీకొట్టే క్యారెక్టర్ ఇచ్చారు.
ఆ అక్షయ పాత్ర ఇచ్చేసాడు ఆయన. మరి గొప్ప విషయం కదా.
హ్మ్.
అంటే అవన్నీ మెచ్యూరిటీ వచ్చింది ఇప్పటికి 2000
హ్మ్. ఏమై ఉంటది? ఆయన ఎందుకు ఆ పాత్ర అంత పెద్ద పాత్ర ఇవ్వటంలో ఏమై ఉంటది అని చెప్పి తర్వాత అనిపించిందా?
అంటే ఎప్పుడు అతను అడగలేదు, స్వార్థానికి ఇప్పుడు ఉండలేదు.
హ్మ్.
ఫస్ట్ టైం చిన్న వేషం ఇమ్మని వచ్చాడు, చితికిపోయాడేమో అని ఫీలింగ్ కావచ్చేమో నా ఫీలింగ్.
ఓకే.
అంటే చాలామంది కొంచెం దెబ్బతిన్నామని కలరిచ్చారు కదా, ఈడు కూడా ఫైనాన్షియల్గా ఎఫెక్ట్ అయ్యాడేమో పాపం, నా పార్టీ తిరిగానే ఉండొచ్చేమో నా ఫీలింగ్.
హ్మ్. హ్మ్. అదేలే.
అయితే నేను ఆయనతో పాటు ట్రావెల్ చేసిన దానికి చాలా గొప్ప విషయమే నాకు తిరిగి బదులు ఇచ్చారు. లేకపోతే అంత గొప్ప జీవితం రాదండి, అంత తొందరగా రాదు.
అదేలే.
అసలు నేను యాక్టర్ అవ్వాలని ఊహలో లేను, సినిమా కోసం ట్రై చేసే ఆలోచన లేను.
మీకు ఫస్ట్ ఫస్ట్ హ్మ్.
ఆయన పక్కన కనపడాలనే నేను అడగడం జరిగింది.
హ్మ్.
అది ఒక అదృష్టంగా మారింది, ఆ ఫీలింగ్ అదృష్టంగా మారింది,
అదే. ఆ! సో, అదే ఆ ఒక్కటి మార్చేసింది మీ జీవితం మొత్తాన్ని, గమనాన్ని మార్చేసింది.
మార్చేసింది. అది very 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 divine moment అండి.
హ్మ్.
చిరంజీవి గారిని అడిగిన క్షణాలు ఒక అద్భుతమైన క్షణాలు.
హ్మ్. అదే.
ఆయన మనసులో అప్పటికప్పుడే ఆయన స్పాట్లోనే వినాయక్ గారి వచ్చాడు దగ్గరికి, ఈయన పిల్లలు ఆయన వచ్చారు, చెప్ప అన్నయ్య అంటే వచ్చారు. ఎదురుగా అడిగి ఉన్నప్పటికే, సార్ మీ పక్కన చిన్న వేషం, ఇప్పుడు ఆర్టిస్ట్ ట్రై చేస్తున్నాను అన్నయ్య, మీ పక్కన ఒక్క షాట్లో నిలబడిన సార్ నేను ఫ్రేమ్ కట్టించుకుంటా అని చెప్పాను. వినయ్ దీంట్లో మంచి వేషాలు ఉన్నాయి అడిగేశాడు ఆయన. ఆయన కంగారు పడ్డాడు. ఆయన ఏదో మాట్లాడదాని వస్తే ఈయన ఎదురు ప్రశ్న కొత్త చేశారు.
ఏం చెప్పాలో ఆయనకి తెలిసి ఉండదు.
ఆయన తెలియక ఆయన అర్థమైపోయింది వినాయక్, ఈడాడో వచ్చాడు గొట్టంగాడు ఆయన పిండుతున్నాడు ఆయన్ని అని చెప్పని
ఆ! ఇప్పుడు నా మీద పడింది అంతా ఏమి ఇవ్వాలి అసలు?
నా మీద పడిన బాధ ఈయన నేను చెప్తానండి మీకు, నేను చెప్తాను అంటున్నాడు ఆయన.
అప్పటిదాకా మీ మీద అసలు ఆయనకి ఏం లేదు అసలు.
ఎవరికి?
వినాయక్‌కి.
వినాయక లేదు, ఎవరు మాట్లాడుతున్నా అనుకున్నారు.
అదే.
సడన్గా అడిగేసరికి అర్థమైపోయింది, ఈయన వేషం అడిగి ఉంటాడు, ఈయన ఏంటని అడుగుతున్నాడు.
అదే. హ్మ్. ఆయన ఆల్రెడీ అందరూ ఫిక్స్ చేసుకొని ఉంటాడు కదా! అప్పటికే వినయ్ ఆర్టిస్టులు అందరూ ఫిక్స్ చేసుకొని ఉంటాడు క్యారెక్టర్‌లకి.
ఎవరు? వినాయక. మరి అదే చేస్తున్నారు, మన పాత్ర చేసారో తెలియదు.
హ్మ్.
బట్ ఈయన అడిగేసరికి నేను చెప్తానండి, నేను చెప్తాను, నీకు ఎల్లరాయన అన్నట్టుగా ఆయన హెడ్ నాడింగ్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తానండి అని అంటాం, కాస్త ఉండమని నేను చెప్తానండి అంటే నువ్వు లేచి దిగేయండి, ఇక
అదే. అదే. ఆ! పోరా నువ్వు. <laughs>
లేచి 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 వెళ్ళిపోమనే కదా.
ఎడిటింగ్ చూసుకోండి. ఆ! ఆ!
ఆ చిన్న చిన్న బాడీ లాంగ్వేజ్ కదా మన మైండ్ని తెలియజేసేవి.
అవునవును.
నేను చెప్తానండి అంటే ఇటు అన్నానంటే నెక్స్ట్ ఏంటి ఇక మాట్లాడతాకి I'm willing to talk with you again.
హ్మ్.
నేను చెప్తానండి అన్నానంటే మీరు సర్దుకోవచ్చు పెట్టే బేడని.
హ్మ్. సర్దుకోండి అది. హ్మ్.
వినాయక్ గారు ఎక్స్ప్రెషన్ అర్థమైపోయి నేను సార్ మీరు కో డైరెక్టర్ పుల్లారావు గారు నా పరిచయం అండి, నేను ఆయనతో టచ్లో ఉంటా సార్ అన్న.
హ్మ్. హ్మ్.
ఇమ్మీడియట్లీ చిరంజీవి గారు, మహేష్ నువ్వు వాళ్ళతో వీళ్ళతో టచ్లో ఉండడం కాదు, ఈయనతో టచ్లో ఉన్నారు. ఈ పక్క ఎవరు? వాకాడ అప్పారావు గారు.
ఓకే. <chuckles> ఆ!
చూడండి అంత స్పీడ్గా రియాక్ట్ అయ్యారు చిరంజీవి గారు. అంత గొప్ప లక్షణం, గొప్ప టైం అది నాకు.
హ్మ్. అంటే మళ్ళీ అట్టా ఉంటే మళ్ళీ ఇది మిస్ అయిపోద్దేమో మళ్ళీ తనకి.
టకటకటక 2 నిమిషాల్లో ప్రోగ్రామ్ ఫిక్స్ అయిపోయింది.
ఆ! అదే మొత్తం.
విశ్వంలో
విశ్వంలో <laughs> బటన్ నొక్కేసారనమాట.
నీకు ప్రోగ్రాము బటన్ నొక్కేశాడు ఆయన. నీకు ప్రోగ్రాము ఈయన చెప్తాడు, నీ నెంబరు అప్పారావుకి, అప్పారావు మహేష్ నెంబరు మీ నెంబరు ఆయనకి ఇవ్వండి.
ఆ! హ్మ్. హ్మ్.
ఇంకేంటి ఇద్దరట్ట ఉన్నారు శంకు చక్రాల్లాగా చిరంజీవి గారు పక్కన. ఇంకేంటి అన్నారు. ఇక నేను బిత్తరపోయా ఈ స్పీడ్కి. ఏం లేదన్నయ్య వెళ్ళు అంతే.
హ్మ్.
3 days నాకు కాల్ వచ్చింది.
హ్మ్.
ఇదేం చెప్తారండి అసలు, నేను ఎంత సీరియస్ నాకు తెలియదు. నేను కాదు 100% నేను హార్డ్ డ్రీమ్స్లో కూడా నేను యాక్ట్ అవ్వాలి లేదు నాకు.
అదే. హ్మ్. అదే. అంటే మనం ఏమాత్రం ఊహించని ఒక్కోసారి జరుగుతాయి అంటాయి కదా! ఒక రకంగా మీ దాంట్లో మిరకిల్ జరిగిందని అనుకోవాలా?
మిరాకిల్ అది.
హ్మ్.
భగవంతుడు ఇది రాసిపెట్టాడు జీవితాన్ని, అదే జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆయన నేను సరదాగా అడగటం, సరదాగానే నేను ఆయనతో సీరియస్గా మాట్లాడే కానీ బట్ నేను యాక్టర్ అవ్వాలని ఉద్దేశంతో అడగల.
హ్మ్. అదే.
సినిమా హిట్ అయిన తర్వాత కూడా సక్సెస్ అయ్యి నా పోర్షన్ కూడా జనాంతా గుర్తించి ఏం చేసావని మెచ్చుకున్నా సరే యాక్టర్ అవ్వాలని అనుకోవాలా.
హ్మ్.
వెంటనే జనవరిలో రిలీజ్ అయితే ఫిబ్రవరిలో కాల్ వచ్చింది మైత్రి ఆఫీస్ నుంచి, సుకుమార్ గారు ఒకసారి రమ్మంటున్నారు అని.
హ్మ్.
సుకుమార్ గారితో మీటింగ్ అయిన తర్వాత నాకు అర్థమైంది డెస్టినీ, భగవంతుడు మనకి ఈ జీవితం రాసిపెట్టాడు.
అదే.
ఇక శాశ్వత జీవితం బిల్డర్ కాదు, యాక్టరు, ఈ వ్యాపారాలు చేయొద్దు.
కాదు. <laughs> ఆ! ఆ!
అది ఎంత అవకాశం రావటం ఏంటి, సమంత ఫాదర్ అయిపోవడం ఏంటి, చిన్న వేషం ఆయన అట్ట అయిపోవడం ఏంటి, ఎన్ని మిరాకిల్స్ అండి.
హ్మ్. అదే.